అందరికీ నమస్తే అండి. Welcome to Netitharam maguva channel. Friends, ఈరోజు కామెంట్స్ మీద ఒక కామెంట్స్ పదే పదే వస్తున్నాయి, అలాంటి వాటి మీదనే ఈరోజు వీడియోనే చేస్తున్నా అండి. అయితే దీనికంటే ముందు ఒక చిన్న టిప్స్ అయితే చెప్తా అండి. ఈ మధ్య నేను రెగ్యులర్గా వీడియోస్ చేస్తా అనుకున్నా, అప్పుడే మళ్ళీ ఏదో ఒక ప్రాబ్లం వచ్చింది. ఏంటి అంటే వర్షంలో తడవడం వల్ల నాకు వెంటనే కోల్డ్ అయిపోయింది. దాంతో మొత్తం గొంతంతా బొగ్గురు పోయింది. తర్వాత దగ్గు స్టార్ట్ అయింది. ఇట్లా చాలా సఫర్ అయినా. సో డాక్టర్ ఇచ్చిన మెడిసిన్ వాడుకుంటూ చిన్న హోమ్ రెమెడీస్ అయితే చేసినాను. నా గొంతు అయితే మంచిగా అయిందండి. సో ఎవరికైనా మీకు ఇట్లాంటి ప్రాబ్లం ఉన్నప్పుడు చెయ్యండి. ఏం చేయాలి అంటే ఒక గ్లాస్ పాలండి, ఒక గ్లాస్ వాటర్ కలిపి వేడి చేయండి. దాంట్లో ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి. తర్వాత ఒక శొంఠి ముక్క మంచిగా క్రష్ చేసి వేసుకోండి. ఒక 2-3 నిమిషాలు మరిగిన తర్వాత తాగండి. ఇట్లా 3 టైమ్స్ తాగండి. మన గొంతు అనేది మంచిగా అయిపోతుందండి. కావాలంటే 2-3 మిరియాలు కూడా దంచేసుకోవచ్చు దాంట్లో. ఇంకా బెల్లము, చక్కెర అట్లాంటివి వేసుకోకండి. ఇంకా బాగా దగ్గు ఉండి మనకి తెమడ కూడా అట్లా గరగర అంటుంటే చాలామంది తట్టుకుంటుంది అనుకున్నప్పుడు, అంటే డాక్టర్ ఇచ్చిన మెడిసిన్ వాడుకుంటూ ఇవి చేయండి. మళ్ళీ మెడిసిన్ వాడకుండా ఇవి చేస్తామని కాదు, మెడిసిన్ వాడుకుంటూ ఏం చేయాలంటే గంజి, అన్నం ఉంచుతాం కదా గంజి, ఆ గంజిని ఒక గ్లాస్ వేడివేడిగా తాగేసేయండి. సో మార్నింగ్ అయితే మార్నింగ్, ఈవినింగ్ అయితే ఈవినింగ్. ఒక పూట గంజి తాగితే ఒక పూట రాగుల జావ కూడా తాగేసేయండి. ఇట్లా ఒక 2-3 రోజులు చేయండి. మీకు ఆ లోపల తట్టుకున్న ఆ తెమడ ఉంటుంది, అది కూడా పోతుంది. సో ఈ టిప్స్ మట్టికే అండి, జస్ట్ మీకు అవగాహన కల్పించడానికి మట్టికి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు వీడియో ఏంటి అంటే బ్రెస్ట్ ఫీడింగ్ మదర్ కోసం వీడియో అండి. ఎందుకంటే కామెంట్స్ పదే పదేగా వస్తున్నాయండి నాకు, దానికోసమనే ఈ వీడియో అనేది చేస్తున్నాను. కానీ ఒకటైతే చెప్తా అండి, మన ఇంట్లో వెయిట్ మిషన్ తప్పకుండా ఉండాలండి, వెయిట్ గెయిన్ అవ్వద్దు అనుకునే వాళ్ళకు. ఎందుకంటే ఇప్పుడు మనము వెయిట్ తగ్గినామా పెరిగినామా అని తెలిసేది ఓన్లీ మన బ్లౌజ్ వల్లనే. ఒకటి చెప్తా చూడండి, ఇప్పుడు నేను ఒక 12-13 కేజీస్ తగ్గిన నా బ్లౌజ్ అనేది ఇంత లూజ్గా ఉంది. అంటే మన చెయ్యి పెడితే మొత్తం నీళ్ళని పడుతుంది, చూస్తున్నారు కదా ఇంత. అదే ఒక 2-3 కేజీలు పెరిగినాం అనుకో మనకు తేడా తెలియదు. ఇక్కడ చాలా ఒక 10 కేజీస్ అబోవ్ తగ్గితేనే మనకి ఇట్లా లూజ్ అవుతాయి. మరి ఆ 10 కేజీస్ పైన పెరిగినప్పుడే మనకు బ్లౌజులు అనేది రాదు, టైట్ అవుతాయి, అట్లా ఉంటుంది అన్నట్టు. మనం ఒక 2 కేజీలు పెరిగితే మనకు వెంటనే తెలిసింది అనుకో, వెంటనే మనం నెక్స్ట్ డేనే ఏదో ఒక డైట్ చేసేస్తాము, ఆ 2 కేజీలు కూడా మనం తగ్గిపోతాం అన్నట్టు. అట్లా పెట్టుకుంటే మనం హెవీగా అంటే ఎక్కువ వెయిట్ అవ్వకుండా ఉంటాం. అందుకోసమే చెప్తున్నాను. అసలు నేను ఇప్పుడు ఒక 12-13 కేజీస్ తగ్గిన, కానీ ఇంత పెరగడానికి కారణం ఏంటి అంటే నా వెయిట్ మిషన్ అప్పుడు పాడైపోయింది. సో పాడవడం వల్ల పక్కన పడేసినాము, చూసుకోకుండా ఉండడం వల్ల నేను వెయిట్ గెయిన్ అయిపోయినా. మళ్ళీ తగ్గడానికి ఎంత కష్టపడాలి, మరి మళ్ళీ డైటింగ్ చేయాల్సి వస్తుంది కదా. అందుకని 1-2 కేజీలు పెరిగినప్పుడు మనం చూసుకున్నాం అనుకో అంత ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండదు. అందుకని ప్రతి ఒక్కరూ వెయిట్ మిషన్ ఇంట్లో ఉండేటట్టు చూసుకోండి. అది పెద్ద రేట్ ఏమి ఉండదండి, 500 నుండి స్టార్ట్ అవుతుంది, 1000 వరకు వచ్చేస్తుంది మీకు. ఆన్లైన్లో వస్తుంది, ఆఫ్లైన్లో కూడా దొరుకుతాయి మనకి. ఓకే ఫ్రెండ్స్, అయితే ఈరోజు వీడియో ఏంటి అంటే బ్రెస్ట్ ఫీడింగ్ మదర్ కోసం అండి. మీరు తప్పకుండా ఏ డౌట్స్ ఉన్నా మీరు కామెంట్స్ చేయండి. మీ కామెంట్స్ మీదనే నేను వీడియో అనేది చేస్తానండి. ఇంకొకటి ఏంటంటే ఎక్కువ కామెంట్స్ వస్తే వాటి మీద వీడియో చేస్తాను, తక్కువ వచ్చిన వాడికైతే నేను రిప్లై ఇస్తాను అండి. లేట్గా అయినా సరే కానీ రిప్లై అనేది ఉంటుంది మీకు, తప్పకుండా చేయండి. ఇంకా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే జాయిన్ అని ఉంటుంది కదా, జాయిన్ అవ్వండి. మన ఛానల్ మెంబర్షిప్ తీసుకోండి. ఎక్కువ ఏం కాదండి, 59 రూపీసే. సో తీసుకోవాలనుకునే వాళ్ళు తీసుకోవచ్చు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వడం అసలు మర్చిపోవద్దు. ఈరోజు కామెంట్ ఏంటంటే బ్రెస్ట్ ఫీడింగ్ మదర్ కోసం, అంటే ఈ కామెంట్ చేసిన వాళ్ళు సాయిశ్రీ అండి. బ్రెస్ట్ ఫీడింగ్ మదర్ కోసం డైట్ చెప్పండి మ్యామ్ ప్లీజ్, చాలా స్ట్రగుల్ అవుతున్నాను, 78 kgs ఉన్నాను, ప్లీజ్. డెలివరీ అయ్యి 9 months అవుతుంది, వెయిట్ లాస్ అవ్వట్లేదు, చాలా స్ట్రగుల్ అవుతున్నాను, అందరూ ఇంత ఉన్నవేంటి అంటున్నారు, చాలా బాధగా ఉంది. నా హైట్ 155 సెంటీమీటర్స్ ఓన్లీ, నా హైట్కి నా వెయిట్కి చాలా ఎక్కువ, ప్లీజ్ హెల్ప్ మీ మా ప్లీజ్. ఈ కామెంట్ చదివితే ఎంత బాధ అనిపిస్తుంది అంటే, ఒకటి చెప్తాను, మనం ఎంత లావున్నా కూడా మనని ఎదుటి వాళ్ళు అంటారు చూడు, ఆ మాటతోనే ఇక్కడ గుచ్చుకుంటుందండి, చాలా బాధ అవుతుంది నాకు. ఈ కామెంట్ చదివితే నాకు చాలా బాధగా అనిపించింది. ఇది ఒక్కరిది కాదండి, ప్రతి ఒక్కరు హెవీ ఎక్కువగా వెయిట్ ఉన్న వాళ్ళ అందరిది ఇదే. మనము అంటే మన ఇంట్లో వాళ్ళ పక్కన పెట్టినా కొందరు కూడా అబ్బాయి ఏంది ఇంత లావైనావు, ఇంత లావు ఉన్నావేంది, తగ్గు అనడము, ఇంకో ఏదో ఒకటి అనడం, ఏదో అట్లాంటివి అంటుంటే చాలా బాధగా అనిపిస్తుంది. సో ఎదుటి వాళ్ళ అనే మాటలే ఇంకా చాలా బాధగా ఉంటాయి. కానీ సిస్టర్ మీకోసం నేను ఏం చేయలేకపోతున్నాను బాధ కూడా ఉంది. ఎందుకంటే మీరు బ్రెస్ట్ ఫీడింగ్ మదర్, మీరు డైటింగ్ చేసిండ్రు అనుకోండి బాబుకు పాలు రావు. అందుకనే మీరు ఆపేసిన తర్వాత ట్రై చేయండి. నాకు బాధ అనిపించి మట్టుకే నేను చెప్పడానికి మట్టుకే వీడియో చేసినాను. సో మీలాగే చాలామంది కామెంట్స్ చేస్తున్నారండి అప్పుడప్పుడు నాకు. కానీ మీరు బాబుకు పాలు ఇవ్వడం ఆపేసిన తర్వాత డైటింగ్ చేయండి, మీరు చక్కగా 60 kgsకి వచ్చేస్తారండి. ఎందుకంటే మన ఛానల్ రకరకాల డైటింగ్వి వీడియోస్ అనేది పెడుతున్నాను, మరి ఎవరికి నచ్చిందో వాళ్ళు చేసుకోవచ్చు, తప్పకుండా తగ్గుతారు. మీరు కనీసం ఇంకొక అంటే బాబు కనీసం 1 year అన్న అవ్వాలి కదా మీరు పాలు వేయడం ఆపేయడానికి. అందుకనే ఫీడింగ్ ఆపేసిన తర్వాత డైటింగ్ చేయండి. కానీ ఒక్కటైతే చెప్పగలనండి మీకు, ఏంటి అంటే మీరు ఫీడింగ్ చేస్తున్నారు కాబట్టి ఇట్లా చేయండి. ఏంటంటే ఆయిల్ ఫుడ్ తీసుకోకండి, ఫ్యాట్ ఎక్కువగా ఉన్న ఫుడ్ తీసుకోకండి, చిన్న చిన్న ఎక్సర్సైజ్ చేయండి. ఎందుకంటే ప్రెగ్నెన్సీలో చాలామంది అంటే హెవీ వెయిట్ పెరుగుతారండి.
అంటే డాక్టర్స్ కూడా వెయిట్ గెయిన్ అవ్వమని చెప్తారు, తప్పకుండా వెయిట్ గెయిన్ అవ్వాలి ప్రెగ్నెన్సీలో, అందుకని ఎవ్రీ మంత్ వెయిట్ చెక్ చేస్తారు. సో అది అలాగే ఉండిపోయి డెలివరీ తర్వాత కూడా ఇంకా మనము వెయిట్ పెరుగుతుంది తప్ప తగ్గరు. అట్లాంటి వాళ్ళ కోసమే చెప్తున్నా అండి. మీరు చిన్న చిన్న వర్కౌట్లు చేసుకోండి, ఆయిల్ ఫుడ్ తగ్గించి ఫ్యాట్ తక్కువగా ఉన్న ఫుడ్ అయితే తీసుకోండి. మళ్ళీ మీరు బేబీకి ఫీడింగ్ ఆపేసిన తర్వాత మీరు చక్కగా డైటింగ్ అనేది చేయండి. చేస్తే తప్పకుండా తగ్గుతారండి. మీరు అసలు టెన్షన్ పడవద్దు, బాధపడవద్దు ఎదుటి వాళ్ళ కోసం, ఎందుకంటే మీరు తగ్గుతారు. తగ్గిన తర్వాత వాళ్ళే చూస్తారు చూడండి మిమ్మల్ని, సరేనా? చూసి ఇప్పుడు నవ్వుకున్న వాళ్ళు అప్పుడు ఏమంటారో చూద్దరు మీరు, అందుకనే బాధపడకండి. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్. మరి మరొక మంచి వీడియోతో వస్తా. నెక్స్ట్ మంచి వీడియో ఏంటంటే మీ కామెంట్స్ చేయండి. చాలామంది చేస్తున్నారు కదా, మేము 90 kgs ఉన్నాము, 95 kgs ఉన్నాము, మేము వెయిట్ తగ్గాలి అనేసి. అలాగే థైరాయిడ్, బీపీ, షుగర్స్ ఉన్న వాళ్ళు, ఇవన్నీ కలిపి ఒక వీడియో ఉంటుందండి. తప్పకుండా నెక్స్ట్ వీడియో అనేది చూడండి. ఆ గొంతు బాగాలేక నేను ఇన్ని రోజులు అంటే రెగ్యులర్గా చేద్దాం అనుకున్నా, ఏం చేద్దామండి, కోల్డ్ గొంతు మొత్తం బొంగురు పోయినుండే. ఇంకా నేను చెప్తే మీకేం అర్థమవుతుంది, ఇప్పుడే అంత క్లియర్గా అనిపిస్తలేదు నాకు కూడా. కానీ కామెంట్ చదవంగానే చేయాలనుకున్నా, లేకపోతే రేపు చేసేదాన్ని. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.